Hi friends, welcome to my channel. ఏందంటే మన ఛానల్లో ఇప్పుడు ఒక షార్ట్ వీడియోకు సాంగ్ ఎలా పెట్టుడని నేను వీడియో పెడుతున్నా, చూడండి. మన స్టార్టింగ్ నుంచి మనము యూట్యూబ్లోకి మన వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మనకు వీడియో తీసుకోవాలి. వీడియో తీసుకున్న తర్వాత అక్కడ మనకు మెన్షన్ చేసి ఉంటుంది, ఒక షార్ట్ వీడియోకు తీసుకొని అలా చేసి ఉంటుంది. ఒక వీడియో నేను తీసుకున్నా ఆల్రెడీ, ఓకే చేసిన అప్లోడ్. ఏంటంటే సాంగ్లో మన కాడ సాంగ్ అని ఉంటుంది, మనం పెట్టుకున్న తీరు, మనం ఏ సాంగ్ పెట్టుకుంటాం అనేది ఇక్కడ మీడియా సాంగ్ అని ఉంటుంది. సాంగ్ ఓకే చేయాలి. ఓకే చేసిన తర్వాత ఓకే అవుతుంది. ఇక్కడ ఒక సాంగ్ తీసుకున్న, గల్లీ గణేష్ ఒక సాంగ్ తీసుకున్న, ఆ సాంగ్ ఓకే చేసిన ఫైనల్ వెళ్ళిపోతుంది. మనము ఇది ఏంటంటే మనం చూసుకోవాలా, అది కాపీ వస్తుందా వస్తలేదా మనము చెక్ చేసుకోవాలి. కూడా నేను ఓకే చేసిన, ఇది ఓకే ఓకే చేసిన తర్వాత ఇలా ఆప్షన్ వచ్చింది. సెకండ్ చూడండి, నేను ఇక్కడ నేమ్స్ నేమ్స్ రా ఓకే చేసిన. అన్లిస్ట్ చేయాలి, పబ్లిక్ చేయొద్దు. అన్లిస్ట్ చేస్తేనే బాగుంటుంది, ఎందుకంటే మీ రీచ్ అవుతుంది, లేకుంటే రీచ్ కాదు. ఇది ఒకటి గమనించాలి. తర్వాత వైట్ స్టూడియోకి అయినా, వైట్ స్టూడియోకి అయినాక మనకు అలా వీడియో చెక్ చేసుకోవచ్చు, అప్లోడ్ అయిందా లేదా అని. నా వైట్ స్టూడియోకి చెక్ చేసుకుని అప్లోడ్ అవుతుంది, కింద ఒక అప్లోడ్ అవుతుంది వీడియో. అప్లోడ్ అయిన తర్వాత మనం చూసుకోవచ్చు, కింద నా వీడియో అప్లోడ్ అయిపోయింది చూడండి, ఇక్కడ కింద అప్లోడ్ అవుతుంది, అయిపోయింది. ఇట్లా అన్లిస్ట్ ఉండాలి మనకు. అలా కాపీ అని పడితే తీసేయండి, రిమూవ్ చేసేయండి వీడియో. మనం మన వాయిసే ఉండాలి, ఓన్ వాయిస్ ఉంటేనే సెట్ అవుతుంది, లేకుంటే సెట్ కాదని కోరుతున్నా jadiBhaskar.